ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 8-9 అధ్యాయాలు. ఈ 8-9 అధ్యాయాల్లో విష్ణుదేవుని అంగీకారముతో దేవతలందరూ తమ తమ తేజోరాశులను ఇవ్వడము, వారందరి సమ్మతితో తేజపుంజముతో భగవతి ప్రకటమవటము, దేవతలు ఆ దేవికి దివ్య ఆయుధములు ఆభరణములను ఇవ్వటము, ఇంకా మహిషాసురుని ఆదేశముతో లోకపావని అయిన దేవి దగ్గరకు దూత రావటము మనం తెలుసుకుంటాము. మొత్తము ఈ 5వ స్కందంలోని 7వ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. భగవానుడైన శంకర్ని మాటలు విని బ్రహ్మ మొదలైన ప్రముఖ దేవతలందరూ కూడా వైకుంఠానికి చేరుకున్నారు. వైకుంఠము భగవంతుడకు విష్ణువునకు పరమ ప్రియమైన దివ్యధామము. అక్కడ సకల శోభలతోటి అలరారే భగవంతుని దివ్య భవనము ఉన్నది. దివ్యమైన సరోవరములు దాని అందాన్ని పెంపొందింపజేస్తున్నాయి. ఆ భవనమునకు నలువైపులా దివ్యములైన చంపక, అశోక, కల్హార, పారిజాత, వకుళ, మాలతి, తిలక, ఆమ్ర, కురవకాది పుష్ప వృక్షములు విరాజిల్లుతూ ఉన్నాయి. కోకిలల మధురగానములు వీణులకు విందు చేస్తున్నాయి. మయూరములు నృత్యములు చేస్తున్నాయి. తుమ్మెదల ఝూంకారములు సంతోషమును నింపుతున్నాయి. దివ్య ఉపవనములతో ఆ భవనము అలంకరించబడి ఉన్నది. నంద సునందాది పార్షదులు ఆ స్వామికి అనన్య భక్తులు. వారు శ్రీహరిని స్తుతిస్తున్నారు. అక్కడ ఇంకా అనేక విశాలమైన భవనములున్నాయి. అవి మణులతో చెక్కబడి ఉన్నాయి. సువర్ణమయములు చిత్రములతో అలంకృతములై ఉన్నాయి. ఆ సుందర భవనములు ఆకాశముని అంటుతున్నట్లు ఉన్నాయి. ఆ భవనమునకు భగవంతుని దివ్య భవనము పూర్తిగా ఆనుకొని ఉన్నది. అక్కడ గంధర్వులు గానం చేస్తున్నారు. మనస్సును ముగ్ధమనరించే కిన్నెరలు మధుర స్వరముతో ఆలపిస్తూ ఉన్నారు. విష్ణుదేవుని దివ్యభవనము అనుపమ శోభలొలుకుతూ ఉన్నది. శాంత స్వభావులు ఆదరణీయులు అయిన మునిగణములు వేదపఠనముతో సూక్తులను ఉచ్చరిస్తూ భగవంతుని స్తుతియందు నిరతులై ఉన్నారు. దీని వలన భగవంతుని ఆ దివ్యభవనము ఎంతో అందముతో విరాజిల్లుతూ ఉన్నది. ఆ సమయమున జయ విజయులు అను ఇరువురు ద్వారపాలకులు బంగారు బెత్తములను చేతపట్టుకొని కావలి కాస్తూ ఉన్నారు. విష్ణు భవనము చేరగానే దేవతలు వీరిని కలిశారు. అప్పుడు దేవతలు వాళ్లతోటి ఇలా పలికారు, మీ ఇరువురిలో ఎవరైనను ఒకరు భగవంతుడగు విష్ణువుని దగ్గరకు వెళ్ళండి. బ్రహ్మ, రుద్రుడు మొదలైన దేవతలందరూ మీ దర్శనమునకు ద్వారము వద్ద నిలుచొని ఉన్నారని ఆ స్వామికి చెప్పండి అని చెప్పాడు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. అక్కడికి ఏతించిన దేవతల మాటలు విని విజయుడు వారికి నమస్కరించాడు. వెంటనే విష్ణు భగవానుని దగ్గరకు వెళ్ళి నమ్రతతోటి ఇట్లా చెప్తున్నాడు. దైత్యులను అణచెడి దేవాదిదేవ ప్రభు, సకల దేవతలు వచ్చి ద్వారము వద్ద ఉన్నారు. బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, యమధర్మరాజు మొదలైన సకల దేవతలు మీ దర్శనార్థము ఆరాటపడుతున్నారు. వారందరూ కూడా వైదిక మంత్రముల ద్వారా ప్రభువులను స్తుతిస్తూ ఉన్నారు. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. విజయుని మాటలు విని రమాపతి భగవంతుడకు విష్ణువు తక్షణమే తన భవనము నుండి బయటికి వచ్చాడు. ఎంతో ఉత్సాహముతో ఆ స్వామి దేవతలను కలిశాడు. దేవతలు అలసి సొలసి ద్వారము వద్ద నిలుచొని ఉన్నారు. వారి మనస్సులలో బాధాతరంగాలు ఉప్పొంగుతున్నాయి. భగవంతుడకు విష్ణువు ఎంతో ప్రేమపూరితమైన తన చూపులతోటి వాళ్ళని ప్రసన్నులను చేసుకున్నాడు. అప్పుడు దైత్యులను వధించినప్పుడు దేవాదిదేవుడు భగవంతుడు అయిన విష్ణువును వర్ణించిన మంత్రాలు వేదములో ఉన్నాయి. వాటితోటి ఆ స్వామిని స్తుతిస్తూ దేవతలు ఆ ప్రభువుకు ప్రణామాలు చేశారు. దేవతలు ఇలా చెప్తున్నారు. దేవేశ్వర జగత్ప్రభు, సృష్టి స్థితి సంహారములను లీలగా చేయు దయాసాగర మహారాజా, శరణాగతులమైన మమ్ము కృపాయత్త చిత్తులై రక్షింపండి. విష్ణు భగవానుడు అడుగుతున్నాడు, దేవతలారా, మీ మీ ఆసనములను గ్రహించండి, మీ కుశల సమాచారములను చెప్పండి. అందరూ కూడా కలిసి ఇక్కడికి వచ్చిన ప్రయోజనమేమిటి? మీరందరూ కూడా ఎందుకు ఇంత చింతాక్రాంతులై ఉన్నారు? అందరి ముఖముల మీద ఉదాసీనత ఎందుకు వ్యాపించి ఉన్నది? బ్రహ్మ శంకరులు వెంట ఉండగా ఈ దయనీయ స్థితి మీకెట్లా కలిగింది? వెంటనే మీ కార్యాన్ని నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు దేవతలు ఇలా చెప్తున్నారు, మహారాజా, దుష్టుడైన మహిషాసురుడు మమ్మల్ని గొప్ప కష్టాల పాలు చేశాడు. వానిని మేమెవ్వరము కూడా ఎదిరించలేకున్నాము. వాడు మహాపాపి, చెప్పరానంత దుష్టుడు. వరమును పొంది అభిమానముతో కన్ను మిన్ను గానక ఉన్నాడు. బ్రాహ్మణుల ద్వారా ఇవ్వబడిన యజ్ఞభాగములను వాడే స్వీకరిస్తున్నాడు. దేవతలమైన మేము ఎంతో భయభీతులమై పర్వత గుహలలో తలదాచుకొని తిరుగుతున్నాము. మధుసూదన, బ్రహ్మ ఇచ్చిన వరప్రభావమున ఆ దానవుడు అజేయుడై ఉన్నాడు. అందువలన మా కార్యము ఎంతో కఠినమైంది. మేము మిమ్మల్ని శరణుజొచ్చాము. దానవులను సంహరించు శ్రీకృష్ణ, దేవతలను ఉద్ధరించటానికి మీరే సంపూర్ణ సమర్థులు. దానవుల మాయ ఏది కూడా మీకు తెలియంది కాదు. కాబట్టి మహిషాసురుని సంహారానికి మీరే ఏర్పాటు చెయ్యండి. పురుషులెవ్వరు కూడా అతనిని వధించలేరని బ్రహ్మ అతనికి వరమిచ్చాడు. ఎవరైనా స్త్రీ అతనిని వధిస్తుందని తలుచుకుంటే అది పూర్తిగా అసంభవమని అనిపిస్తున్నది. కథనరంగంలో ఆ దుష్టుని సంహరించగల శక్తి ఏ స్త్రీయందు కూడా లేదు. ఆ మహిషాసురుడు పరమనీచుడు. అంతేకాక వరదాన ప్రభావముతో వాని విశృంఖలత మితిమీరుతున్నది. భగవతి పార్వతి, లక్ష్మి, శచీదేవి, శారదాదేవి వీరిలో ఎవరు ఆ దుష్టుని వధించటానికి సమర్థులవుతారు? సకల భూభారమును వహించడి ప్రభు భక్తులను దయతో చూచుట మీ స్వభావమే కదా. దైత్యుడు ఎట్లు వధింపబడతాడు అను విషయము చక్కగా ఆలోచించండి. దయచేసి దేవతల కార్యమును సఫలము చెయ్యండి. వ్యాసమహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. విష్ణు భగవానుడు దేవతల మాటలు విన్నాడు. అప్పుడు ఆ ప్రభువు ముఖము చిరునవ్వుతో నిండి ఉన్నది. ఆ స్వామి వాళ్లతోటి ఇట్లా పలుకుతున్నాడు. ఇది పూర్వకాలపు విషయము. మేము కూడా మహిషాసురునితో యుద్ధము చేశాము. కానీ వాడు మరణించలేదు. ఇప్పుడు సకల దేవతల తేజస్సుతో ఎంతో సౌందర్యవతి, అత్యంత యోగ్యురాలైన ఒకానొక దేవి ప్రకటితం కావాలి. ఆ దేవియే సమరాంగణమున బలముతో అతనిని వధించగలదు. మహిషాసురుడు వందల కొలది మాయలను సంపూర్ణముగా ఎరిగినవాడు. వరము పొందుట వలన అతనిలో అంతులేని అభిమానము చోటు చేసుకున్నది. మన అందరి సామూహిక శక్తి యొక్క అంశతో ఒకానొక దేవి ప్రకటమగుట నిశ్చయము. అతనిని చంపుటలో ఆమెయే సఫలమవుతుంది. మీరందరూ కూడా మీ మీ శక్తులను ప్రార్థించండి. మీకు తోడుగా మీ పత్నులు కూడా ప్రార్థనయందు భాగస్వాములు అవ్వాలి. తత్ఫలితముగా సకల శక్తుల తేజోరాశుల రూపమున ఒక మహోత్కృష్టమైన శక్తిశాలిని దేవి ప్రకటమవుతుంది. తరువాత రుద్రుడు మొదలైన మేమందరము సమస్త దేవతలను మా వద్ద ఉన్న త్రిశూలాది పరమదివ్య ఆయుధములను ఆ దేవికి సమర్పిస్తాము.
తరువాత సంపూర్ణ తేజస్సుతో బలసంపన్నురాలై ఆ దేవి రకరకములైన ఆయుధములను గైకొని ఆ దురాచారి మదోన్మత్తుడు నీచుడైన రాక్షసుని తప్పక సంహరిస్తుంది. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. దేవాది దేవుడు భగవంతుడైన విష్ణువు అట్లా చెప్పి మౌనం వహించాడు. అప్పుడు బ్రహ్మదేవుని శరీరము నుండి ఒక అద్భుతమైన తేజపుంజము ప్రకటమయ్యింది. ఎంతో ప్రకాశమానమైన ఆ తేజము ఎంతో దుస్సహమై ఉన్నది. దాని వర్ణము ఎరుపుగా ఉన్నది. పద్మరాగమణులను తలపించు ఆ తేజస్సు యొక్క అవయవములన్నీ కూడా ఎంతో సుందరములు. కొంత శైత్యము కొంత ఉష్ణమును కలిగి ఉన్నది. అనేకములైన కిరణములు ఆ శోభను ఇనుమడింపజేస్తున్నాయి. మహారాజా, దీని తరువాత భగవంతుడైన శంకరుని శరీరము నుండి ఒక అద్భుతమైన విశాల తేజస్సు ఆవిర్భవించింది. గౌరవర్ణముతో శోభలలకు ఆ తేజస్సు తీక్షణమై మిగుల భయంకరముగా ఉన్నది. ఎవ్వరు కూడా దానిని చూడలేకపోతున్నారు. అది దైత్యులకు ఎంతో భయాన్ని కొల్పేది. దేవతలకు సౌఖ్యాన్ని చేకూర్చటానికి ఉన్నది. దాని ఆకారము అత్యంత వికృతముగా ఉన్నది. తమోగుణము రూపుదాల్చినట్లు పర్వతాకారమును పోలి ఉన్నది. ఇంతలో వేరొక తేజోరాశి విష్ణువు శరీరము నుండి బయలుదేరింది. శ్యామవర్ణముతో అత్యంత ప్రకాశవంతమై ఉన్నది. సత్వగుణ ప్రధానమై విలసిల్లుతూ ఉన్నది. తరువాత ఇంద్రుని దేహము నుండి దుర్నిరీక్షమై అలౌకికమైన తేజమొకటి ప్రభవించింది. సకల శక్తులతో కూడిన ఆ తేజములో సమస్త గుణములు వింజమానములై ఉన్నాయి. అట్లాగే వరుణుడు, కుబేరుడు, యమధర్మరాజు, అగ్నిదేవుని తనువుల నుండి వేర్వేరు తేజములు ప్రకటములయ్యాయి. ఇవేగాక ఇతర దేవతల దేహముల నుండి కూడా తేజములు ఆవిర్భవించాయి. అందరి విగ్రహముల నుండి వెలువడిన తేజస్సును ఒకచోట కూడింది. అవన్నీ కూడా కలిసి దేదీప్యమాన తేజపుంజముగా సమకూరాయి. ఆ తేజోరాశి ఎంతో విలక్షణమై ఉన్నది. రెండవ తేజపుంజమగు హిమాలయమే ఎదుటికి వచ్చెనా అన్నట్లుగా ఉన్నది. అందరూను చూస్తూ ఉండగానే దేవతల ఆ తేజోరాశి ఒక పరమ సౌందర్యవతి స్త్రీగా పరిణితమయ్యింది. దేవతలందరి విగ్రహముల నుండి వెలువడిన తేజస్సుతో కూడిన ఆ సౌందర్యవతి అయిన స్త్రీ గురించి చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.